Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన దగ్గరికి భాస్కర్ గారు అని ఒక పేషెంట్ వచ్చారు. తనకి సర్వైకల్, తర్వాత థొరాసిక్, లంబర్లో డిస్క్ బల్జెస్ ఉన్నాయి.
నా పేరు విజయభాస్కర్ అండి. నేను ఇక్కడ గత నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను సార్. నేను బోరబండ టి అంజీనగర్ సార్. చాలా రోజుల నుంచి కాలు నొప్పిగా ఉంటుంది సార్. హోమియోపతిలు అన్నీ చాలా వాడాను సార్. ఎన్ని ఇంజక్షన్ చేసిన, ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా నాకు తగ్గలేదు సార్. పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ చేయించుకున్నాను సార్. సయాటిక్ అని చెప్పారు సార్. పెద్ద పెద్ద హాస్పిటల్కి చాలా హాస్పిటల్కి తిరిగాను సార్. సరైన ట్రీట్మెంట్ ఎక్కడ దొరకలేదు సార్. సర్జరీ చేయాలని చెప్పారు సార్. సర్జరీలు అంటే చాలా భయపడ్డాను సార్. ఇలాంటి వైద్యశాలలో ఇక్కడ పలానా హాస్పిటల్ ఆపరేషన్ లేకుండా నేను సెట్ చేస్తానన్నారు సార్. సార్ అడిగితే ఆ నమ్మకంతో ఇక్కడికి వచ్చానండి.
తను చాలా పెద్ద పెద్ద హాస్పిటల్లో చాలా చోట్ల తిరిగి వేరే వాళ్ళ రిఫరెన్స్ మన దగ్గర చేయించుకున్న వాళ్ళ రిఫరెన్స్ ద్వారా మన దగ్గరికి వచ్చారన్నమాట. ఆయన తను ఎంఆర్ఐ రిపోర్ట్లు తెచ్చుకున్నా సరే ఆ ఎంఆర్ఐ రిపోర్ట్ను మనం ఫస్ట్ చూడకుండా తనకి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నది అనేది మనం ఐడెంటిఫై చేసి పలానా పలానా చోట్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని వాళ్ళ ఎంఆర్ఐ రిపోర్ట్ని దీన్ని రెండు దగ్గర పెట్టి ఆ పేషెంట్స్కి మనం చూపించడం జరిగిందనమాట. అప్పుడే కదా మన యొక్క వైద్యం పట్ల వాళ్ళకి గౌరవం, వాళ్ళకి నమ్మకం అనేది కలిగేది. అందుకని తనకి అలా చూపించడం జరిగిందనమాట. వాళ్ళ ఎంఆర్ఐ రిపోర్ట్లో ఏముంది ఎగ్జాక్ట్లీ మనం గుర్తించిన మర్మాస్ ద్వారా మనం మర్మాస్ని ఇది చేయడం మూలంగా ఈ స్పైన్లో సర్వైకల్ కానీ, థొరాసిక్ కానీ, లంబర్ కానీ తనకి sciatica ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్పడం జరిగిందనమాట. మనం దాన్ని చెప్పడానికి మనం వాడింది మర్మ విద్య. తనకి సరి చేయడానికి మనం వాడేది కైరో, తర్వాత deep tissue massage, అలాగే cupping therapy, తర్వాత ఆక్యుపంచర్. ఈ విధానాల ద్వారా తన యొక్క ఈ sciatica ప్రాబ్లం కానీ లేకపోతే డిస్క్ బల్జెస్ కానీ మనం ప్యూరిఫై చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, తనకి అప్పర్ బ్యాక్ అంటే సర్వైకల్ దగ్గర, తర్వాత మిడిల్ థొరాసిక్లోని, తర్వాత లోయర్ బ్యాక్ కూడా తనకి పెయిన్స్ ఉన్నాయన్నమాట. దీన్ని చెక్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే సర్వైకల్లో C3 C4 vertebras, అలాగే థొరాసిక్లో T6 T7 T8. ఎందుకంటే తను బాగా వెయిట్స్ అయ్యి లిఫ్ట్ చేసేవాడు, దాంతో థొరాసిక్ దగ్గర కూడా తనకి రావడం అనేది జరిగింది. దాంతో తనకి గ్యాస్ ప్రాబ్లం కూడా రావడం జరిగింది అనమాట. ఈ థొరాసిక్ దగ్గర ఎప్పుడైతే బల్జెస్ ఉన్నాయో ఇక్కడ థొరాసిక్ దగ్గర కూడా ప్రాబ్లం వచ్చింది. తర్వాత అదే L3 L4లో కూడా మనం ఇక్కడ వెర్టిబ్రాస్ disc bulge అవడం మనం తెలుసుకున్నాం అనమాట. ఇందులో అంటే మనకి ఏంటంటే రిపోర్ట్ ఏది లేకుండా మనం జస్ట్ మనకున్న ఈ పరిజ్ఞానం అంటే మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ద్వారా ఏ వెర్టిబ్రాస్ అయితే తప్పుకున్నాయి అనేది మనం ఈజీగా, అంటే మనకి ఎంఆర్ఐ రిపోర్ట్ ఏం అక్కర్లేదు, నేను ఓన్లీ చేతితోటి చూసి దాన్ని కనుక్కోవడం జరిగిందనమాట.
తర్వాత తన యొక్క ఎంఆర్ఐ రిపోర్టు దీన్ని కంపేర్ చేసి చూస్తే రెండు సేమ్ అనేది 99.9% అనేది ఆ రిపోర్టు ఇది కూడా కంపేర్ చేసి చూస్తే రెండు ఒకటే ఉంటాయి. అప్పుడే కదా మనకి రోగికి మన మీద కాన్ఫిడెన్స్ వచ్చేది, మనం చేసేటువంటి వైద్యం ఓకే, ఆ సక్సెస్ రేట్ అనేది కూడా తనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఆ వెర్టిబ్రాస్ను గుర్తించి తనకు చెప్పినప్పుడే తనకు అర్థమవుతుంది అనమాట. అలాగే మనం యాజ్ గా తనకి ఎంఆర్ఐ రిపోర్ట్లు ఏ అయితే ఉన్నాయో అవే మనం కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం చూస్తే తనకి L3, L4, L5 లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాంతో ఏంటంటే తనకి లెఫ్ట్ లెగ్ ఆ నర్వ్స్ కంప్రెషన్ అవడంతో sciatica అనేటువంటి ప్రాబ్లము వచ్చిందనమాట. అందుకని తన్ని నడవడానికి ఇది లేకుండా చాలా కష్టంగా నడుస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే తను ఇంతకుముందు డ్రైవింగ్ చేసేవాడు. డ్రైవింగ్ చేసినప్పుడు కూడా వెయిట్స్ ఎత్తడం, వాటర్ ట్యాంక్ డ్రైవర్ అనమాట. తను వేరే రిఫరెన్స్ అంటే వేరే వాళ్ళు తగ్గిందని చెప్పడంతో తను చాలా హాస్పిటల్స్లో చేయించుకున్నాడు, చాలా చోట్ల తిరిగాడు అనమాట. అక్కడెక్కడ తగ్గకపోవడంతో వేరే వాళ్ళు మన దగ్గర చేయించుకున్న వాళ్ళు చెప్పడంతో తిని వచ్చాడు అనమాట మన దగ్గరికి. ఓకే, తనకి ఇప్పుడు మనం థోరాసిక్ అడ్జస్ట్మెంట్ చేస్తాం కైరో ద్వారా, అలాగే deep tissue massage, తర్వాత డ్రై కప్పింగ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మనం chiropractic adjustment ద్వారా తనకి థోరాసిక్, లంబరు, తర్వాత సర్వైకల్ దగ్గర అదే రకంగా sciatica అడ్జస్ట్మెంట్లు కూడా ఈ రోజున మనం చేద్దాం. బాగా గట్టిగా శ్వాస తీసుకోండి, వదలండి, మళ్ళా తీసుకోండి. శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ఇప్పుడు మనం ఈ కైరో చేస్తా కూడా తనకి మర్మ పాయింట్స్ అనేవి మనం చెప్పడం జరుగుతుంది అనమాట. ఆ మర్మ పాయింట్స్, ఆ వైటల్ ఎనర్జీ పాయింట్స్ ఎప్పుడైతే తను రోజు కూడా తను నొక్కునేలా మనం చెప్పడం జరుగుతుంది. తను ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇంటి దగ్గర ప్రతిరోజు కూడా పొద్దున సాయంకాలం తను ప్రెస్ చేసుకోవడం ద్వారా కూడా చాలా మంచి రిలీఫ్ అనేది రావడం జరుగుతుంది ఈ ట్రీట్మెంట్లో.
ఇప్పుడు స్పైనల్ స్టిమ్యులేషన్ చేద్దాం తనకి. సైడ్ తిరగండి భాస్కర్ గారు. అలాగే ఆ పక్క కూడా తిరగండి. ఫ్రీగా ఉండండి, గాలి తీసుకోండి, వదలండి, తీసుకోండి, వదలండి, తీసుకోండి. మీరు కింద వేళ్ళు ఏది బాగా లాగుతుంది మీకు కాలు? ఇదే కదా? ఓకే, ఎడం పక్కదే కదా చెప్పినట్టుగా. ఓకే, ఈ రెండు వేళ్ళకి మధ్యలో చేసుకోవాలి. అదే మీకు మేము పంపించే కదా రికార్డు, అలా చెప్పినట్టుగా కాలు కింద, తర్వాత ఈ మధ్యలో ఈ యాంకిల్ ఉంది కదా, యాంకిల్ పైన ఒక 4 వేలు పైన, అలాగే మోకాలు కింద ఇక్కడ, అలాగే లేటరల్ సైడు ఈ మోకాలు గ్రిజ్ కింద 4 వేళ్ళు పైన ఇక్కడ. ఇవైతే కంపల్సరీ మీ పెయిన్స్ తగ్గడానికి, ఈ కాలు సైడ్గా తగ్గడానికి మీరు ప్రెస్ చేసుకోవాలి ప్రతిరోజు పొద్దున సాయంకాలం. ఓకేనా భాస్కర్ గారు? ఇక్కడ తర్వాత యాంకిల్కి మిడిల్ మెల్లులస్ ఉంది కదా, దాని పైనుంచి 4 వేళ్ళు పైన. ఎవరికైనా సరే sciatica ఉన్న వాళ్ళు ఈ మర్మాలను ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఈ పాయింట్స్లో, ఈ వైటల్ ఎనర్జీ పాయింట్స్ చాలా రిలీఫ్ అనేది దొరుకుతుంది వాళ్ళకి. అలాగే ఈ మోకాళ్ళ కింద నుంచి 4 వేళ్ళు అనమాట, 4 వేళ్ళు ఇన్సైడ్, 4 వేళ్ళు అలాగే లేటరల్ అవుట్ సైడ్ చేసుకోవాలి. కాలు ఫ్రీగా లేపండి పైకి. ఇప్పుడు మనం sciatica adjustment చేస్తున్నాం.
ఓకేనా? నేను రిలాక్స్ అన్నప్పుడు వదిలేయండి. పుష్ చేయండి, నొక్కండి కిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. మరలా గట్టిగా ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. మరలా और एक बार. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. గాలి తీసుకోండి, గాలి తీసుకుని వదలండి, తీసుకోండి, వదిలేయండి. మరలా ఈ సర్వైకల్ దగ్గర మనకి ఎప్పుడైతే డిస్క్లు బల్జ్ అయినాయో C3, C4, C5లో మనకి ఈ చేతుల్లో తిమ్మిర్లు, తర్వాత చేతులు లాగడం అనేది జరుగుతూ ఉంటుంది. తదనంతరం మనకి వెట్టుకో కూడా దాని మూలంగా చాలామందికి వస్తూ ఉంటుంది అనమాట. అందుకని మనం ఈ చేతులను కూడా అడ్జస్ట్మెంట్ చేసాం. ఒకసారి మీరు రెండు చేతులు వెనకాల వేసుకోండి.
గాలి తీసుకోండి. ఇప్పుడు మనం సర్వైకల్ దగ్గర, తర్వాత థొరాసిక్ దగ్గర, లంబర్ దగ్గర ఉన్నటువంటి ఆ డిస్క్ బల్జెస్ని ఈ గన్ ఉపయోగించి మనం దాన్ని అడ్జస్ట్మెంట్లు కూడా చేద్దాం. మరలా మన సర్వైకల్లో ఉన్నటువంటి వెర్టిబ్రాస్ ఈ సర్వైకల్కి అయితే ఈ తల వైపుకు చూస్తాయి. అలాగే ఈ థొరాసిక్లో 1 నుంచి 12 దాకా ఉన్నాయి, పైకి నిటారుగా చూస్తాయి అనమాట. అలాగే లంబర్లో ఉన్నవి ఈ కింద వైపు కాళ్ళ వైపుకి చూస్తుంటాయి వెర్టిబ్రాస్, అంటే ఆ పక్క వంగి ఉంటాయి అనమాట. అందుకని మనం ఈ గన్ని, ఈ అడ్జస్ట్మెంట్ గన్ను ఉపయోగించుకునేటప్పుడు ఆ సర్వైకల్ దగ్గర ఇది 1200 N అనమాట ఇది. అందుకని సర్వైకల్ దగ్గర మనం పెట్టుకునేటప్పుడు 500, 400 అంతే ఎక్కువ పెట్టకూడదు. ఈ థొరాసిక్లో అయితే మనం 1200 దాకా ఉపయోగించవచ్చు, థొరాసిక్ లంబరు కూడా. ఓకే, సున్నితమైన ప్రదేశాల్లో ఉపయోగించేటప్పుడు దీని యొక్క ఫుల్ స్పీడ్ అనేది 1200 N అనేది ఉపయోగించకూడదు. ఇప్పుడు మనం తగ్గించుకుంటున్నాం దాన్ని 500, 450 చేస్తున్నాం అనమాట. ఎందుకంటే తిను 450 సరిపోతుంది. 450 చాలకుండా బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే మీరు 450 కూడా పెట్టకండి సర్వైకల్ దగ్గర. ఓకే, ఇది క్రికెట్గా మర్మం అంటాం, మర్మం దగ్గర కూడా మనం చేసుకుంటున్నాం. అదే C1 అనమాట. C1 దగ్గర తనకి ఉన్న టెన్షన్, డిప్రెషన్ కూడా ఇప్పుడు C7 T1 joint దాకా మనం ఇట్లా తల వైపుకి దీన్ని అడ్జస్ట్మెంట్ గన్ తోటి మనం చేసుకున్నాం దీంతో. ఇప్పుడు దీన్ని ఇప్పుడు థొరాసిక్ పార్ట్లో మనం గన్నని స్ట్రైట్గా పెట్టాలన్నమాట. T6 అంటే ఈ స్కాపులా ఎండింగ్ దాకా తనకి ఈ disc bulge ఉంది కాబట్టి అక్కడ దాకా మనం దీన్ని ఉపయోగించాం. T6 దాకా ఈ స్కాపులా ఎండింగ్ అంటే T6 అనమాట అది. ఇప్పుడు L3 L4 దగ్గర మనం చేస్తున్నాం. ఇది లంబోసెక్రల్ జాయింట్, ఇది L2 L3.
L3, L4, L5. ఇది ఫిమర్ జాయింట్ అన్నమాట. ఇది ఇక్కడ ఫిమర్ హెడ్ అని కూడా అంటాం మనం. అక్కడ కూడా తనకి ఎవాక్యులర్ నెక్రోసిస్ కూడా ఉందన్నమాట. ఓకే, ఈ లెఫ్ట్ లెగ్ లో దాంతో కూడా తనకి ఇంకా sciatica come AVN avascular necrosis, దానికి కూడా మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ మనం చేసేటువంటివి అడ్జస్ట్ కన్సల్ట్ చేసేవన్నీ కూడా మర్మ పాయింట్స్ అనమాట. ఆ మర్మ పాయింట్లో మనం ఆ వైటల్ ఎనర్జీ ప్లేసెస్ దగ్గర ట్రిగ్గర్ పాయింట్ని మనం ఈ గన్ తోటి యాక్టివేట్ చేస్తున్నాం అనమాట. అంటే మోకాళ్ళ మధ్యలో అనమాట. తర్వాత మర్మాల్లో చూస్తే ఇక్కడ నుంచి 4 వేల కింద మనకి జాయింట్లో పిక్కలు పట్టేస్తున్నా లేకపోతే పిక్కలు క్రాంప్స్ పైకి వచ్చేస్తున్నా సరే ఇక్కడ ఇంద్రబస్తి మర్మం అంటాం. అంటే మోకాళ్ళు మధ్యలోంచి మోకాళ్ళు గ్రీజ్ దగ్గర నుంచి ఒక 4 వేలు కిందకి, అంటే చిట్టు పిక్కలు అంటాం కదా, పిక్కల దగ్గర పిక్కల మధ్యలో అనమాట. ఇక్కడ మనం కనుక ప్రెస్ చేసుకుంటే ఎవరికైనా క్రాంప్స్ ప్రాబ్లమ్స్ ఇవి ఉంటే కూడా దాని నుంచి మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. అందుకని ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రెస్ చేసుకుంటే క్రాంప్స్ అనే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అన్నమాట.
ముందరే మనం ఈ ఆక్యుపంచర్ నీడిల్స్ వేసే ప్లేస్ అంతటినీ కూడా ఐడిన్ తోటి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసాం ఫస్ట్ మొత్తం అంతా. ఇప్పుడు మనం L3 మనం ఈ ఆక్యుపంచర్ చేసేటప్పుడు ఇది కొన్ని చోట్ల కొన్ని ప్లేసెస్లో మనం హాఫ్ కున్ దాకానే దీన్ని లోపల పంపించాలి. కొన్ని ఒక కున్ దాకా కూడా పర్వాలేదు. హాఫ్ కున్ ద్వారా పంపించేటువంటి వాటిని మనం జాగ్రత్తగా చూసి అంతవరకే ఇది చేయాలి. ఇప్పుడు sciatica కి లెగ్ కూడా వేద్దాం.
ఇప్పుడు మనం స్టిమ్యులేషన్ చేసుకుందాం. అంటే తెలుస్తుందా మీకు? పెయిన్గా ఉందా? ఇంకా తగ్గించినా? ఇప్పుడు మనం స్టిమ్యులేట్ చేసుకున్నాం. మీకు ఎలా అనిపించిందండి ట్రీట్మెంట్? మీరు వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
నమస్తే సార్. నమస్తే సార్ డాక్టర్ గారు.
నమస్తే భాస్కర్ గారు, చెప్పండి మీ యొక్క అనుభవాలు చెప్పండి.
నాకు అదే సార్, నాకు ఎన్నుపోస బాధ అండి, విపరీతంగాను కాళ్ళు లాగేస్తుంది, ఎడమ లెగ్గు, అసలు నడవలేకపోయేవాడిని. చాలా హాస్పిటల్కి తిరిగాను సార్. ఫస్ట్ విజయవాడ తిరిగి చేయించుకున్నాను సార్. విజయవాడ చేయించుకున్న తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తే తగ్గుతుంది అన్నారు సార్. హైదరాబాద్ చాలా హాస్పిటల్ తిరిగాను. ఈ హాస్పిటల్ అని చెప్పలేను కానండి, పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగాను. తిరిగాక ఒకరి ద్వారా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారంటే దాని ద్వారాగా ఇక్కడికి రావడం జరిగిందని మీరు చేస్తున్నారు సార్. పర్లేదు సార్, కాళ్ళు కొంచెం నడవన అవుతుంది అది సార్.
ఓకే భాస్కర్ గారు, మీకు మా వైద్య వెల్నెస్ సెంటర్ గురించి మా దగ్గర వైద్యం చేయించుకున్న వాళ్ళు చెప్పారు అని చెప్పారు కదా.
చెప్పారు సార్.
ఓకే, వాళ్ళకి పూర్తిగా నయమైందని మీరు రావడం జరిగింది.
చెప్పారు సార్. రావడం జరిగింది సార్. అవును సార్,
అంటే మీరు ఇంతకు ముందర చాలా హాస్పిటల్స్ తిరిగారు కానీ అక్కడ మీకు తగ్గలేదు అనమాట.
తిరిగాను సార్, తగ్గలేదు సార్. చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగాను సార్, విజయవాడ, హైదరాబాదు. ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్న చోట హాస్పిటల్లో తగ్గుతుంది, అంటే చేయించుకోవడానికి వచ్చాను సార్.
ఓకే,
కొంచెం ఇంతవరకు మీద కొంచెం పర్లేదు సార్, పర్లేదు, బాగానే ఉంది సార్. మొత్తం ట్రీట్మెంట్ క్లియర్ అయిపోతాను నమ్మకం నాకు కలిగింది సార్. ధన్యవాదాలు సార్.
Thank you Bhaskar గారు, thank you అండి.
Thank you. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఎంఆర్ఐ రిపోర్ట్ కూడా ఇక్కడ చూపించలేదు సార్. ఒక 5 నిమిషాల్లో నా బాడీని ముట్టుకుని చెకప్ చేసి 99% రిపోర్ట్లో ఏముందో నాడి పట్టుకుని రిపోర్ట్లో ఏముందో అదే కరెక్ట్గా చెప్పారు సార్. అప్పుడు నాకు ఈ సార్ మీద కొంచెం నమ్మకం కలిగి నేను ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను సార్. ఫస్ట్ నేను ఎంతైతే నొప్పిని అనుభవించానో అందులో చాలా వరకు కొంచెం ఉపశమనం అయింది. కొన్నాళ్ళు ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటే సయాటిక్ నుంచి పూర్తిగా బయటపడతానని నమ్మకం నాకు వచ్చింది సార్. వైద్య సెంటర్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్.